మిత్రులందరికీ నమస్కారం. రాష్ట్రమంతా షాక్, MLA భార్య డిజిటల్ అరెస్ట్, కోటి 70 లక్షలు దోచేశారు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అయితే రోజు రోజుకి సైబర్ క్రిమినల్స్ ఆగడాలు పెరిగిపోతున్నాయి. సంపన్నులు, రిటైర్డ్ ఉద్యోగులు, డబ్బున్న వృద్ధులని టార్గెట్ పెట్టుకుని సర్వం దోచేస్తున్నారు. ఇందులో సెలబ్రిటీలు, రాజకీయ వ్యక్తులు కూడా ఉన్నారు. తాజాగా ఓ MLA ఫ్యామిలీ సైబర్ వలలో చిక్కుని 1.70 కోట్లు పోగొట్టుకుంటుంది. అయితే చివరికి రంగంలోకి దిగిన పోలీసులు సైబర్ కేటుగాళ్లను అరెస్ట్ చేశారు. పూర్తి వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లోని వైఎస్ఆర్ కడప జిల్లా మైదుకూరు తెలుగుదేశం పార్టీ MLA పుట్టా sudhakaryadav భార్య సైబర్ వలలో చిక్కుకున్నారు. ఆమెకు ఒకరోజు అన్నోన్ నంబర్ నుంచి ఒక వాట్సాప్ వీడియో కాల్ వచ్చింది. ఆమె లిఫ్ట్ చేయగానే అవతలి వ్యక్తులు తమను తాము సిబిఐ, బ్యాంక్, పోలీస్ ఆఫీసర్లుగా పరిచయం చేసుకున్నారు. ఆ తర్వాత ఆమె పేరు మీద భారీ మొత్తంలో మనీ లాండరింగ్ జరిగిందని భయపెట్టారు. ఈ కేసులో చిక్కుకుంటే జైలుకెళ్లడం ఖాయమని బెదిరించారు. ప్రస్తుతం ఈ కేసు పైన విచారణ జరుగుతుందని, అందువల్ల ఇది పూర్తయ్యేంత వరకు ఫోన్ను ఆఫ్ చేయకుండా వీడియో కాల్లోనే ఉండాలని తెలిపారు. అక్కడితో ఆగకుండా ఈ కేసుకు సంబంధించి తమ వద్ద అన్ని ఆధారాలు ఉన్నాయని మరింత బెదిరించే ప్రయత్నమైతే చేశారు. ఇలా డిజిటల్ అరెస్ట్ పేరుతో ఆమె వద్ద నుంచి దాదాపు 1.70 కోట్లు ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు. ఆ తర్వాత ఫోన్ కట్ చేసి కనిపించకుండా పోయారు. దీంతో తాను మోసపోయానని భావించిన ఆమె వెంటనే ఈ విషయాన్ని తన భర్త MLA పుట్టా sudhakaryadavకు చెప్పింది. ఆయన హుటాహుటిన జరిగిన విషయాన్ని పోలీసులకు తెలిపి ఫిర్యాదు చేశారు. ఆయన ఫిర్యాదుతో రంగంలోకి దిగిన cybercrime పోలీసులు దాదాపు 7 నిందితులను పట్టుకుని అరెస్ట్ చేశారు. వీరిలో ఢిల్లీకి చెందిన IDFC bank manager కూడా ఉండటం సంచలనంగా మారింది. ఇది ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో అయితే చాలా ఇలా జరుగుతున్నాయి. So please be careful friends. Thanks for watching. Please do like, share and subscribe.